Tirumala laddu వ్యవహారం మరింత ముదురుతుంది. అటు ప్రభుత్వం, ఇటు ప్రతిపక్ష పార్టీల మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది. ఈ వ్యవహారం సుప్రీంకోర్టుకు చేరడంతో విచారణ ప్రారంభమైంది. నేడు సుప్రీంకోర్టులో ఈ టీటీడీ లడ్డూ కల్తీ వివాదంపై విచారణ జరగనుంది. ఈ లడ్డూపై justice BR Gavai, justice KV Viswanathan ధర్మాసనం విచారణ చేపట్టనుంది. బీజేపీ నేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వైఎస్ఆర్సీపీ ఎంపీ వైవి సుబ్బారెడ్డి, రచయిత సంపత్ విక్రమ్, ఓ టీవీ ఛానల్ ఎడిటర్ సురేష్ ఖండేరావు దాఖలు చేసిన పిటిషన్లపై శుక్రవారం విచారణ జరగనుంది. అయితే ఏ పిటిషన్ దర్యాప్తు కొనసాగాలా లేక కేంద్ర దర్యాప్తు సంస్థలకు విచారణ అప్పగించాలా అన్న విషయంపై తన వైఖరి తెలియజేయనుంది కేంద్రం. గురువారం విచారణ సందర్భంగా నేటి వరకు సమయం కోరింది. సొలిసిటర్ జనరల్ తన పిటిషన్పై పార్టీ ఇన్ పర్సన్గా స్వయంగా వాదనలు వినిపించనున్నారు బీజేపీ నేత సుబ్రహ్మణ్యన్ స్వామి. కాగా ఈ లడ్డుకు సంబంధించిన రెండు పిటిషన్లు గురువారం సుప్రీంకోర్టులో దాఖలయ్యాయి. ఈ రెండు నెంబర్లో జాబితా అయిన కేసులు గురువారం మధ్యాహ్నం 3:30కు విచారణ జరగాల్సి ఉండేది. అయితే అదే సమయంలో సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా వేరే కోర్టులో ఉండడంతో శుక్రవారం మొదటి కేసుగా ఈ పిటిషన్ను విచారణ చేయాలని ఆయన తరపు న్యాయవాదులు అభ్యర్థించారు. అందుకు ధర్మాసనం అంగీకరించింది. విచారణను ధర్మాసనం నేడు విచారణ చేపట్టనుంది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.